శేఖర్ కమ్ముల గారి గురించి నేను తక్కువ ఎక్స్పెక్ట్ చేసుకున్నా, ఏదో డమ్మా బుస్కి స్టోరీ తెస్తాడేమో అనుకున్నా, కానీ నన్నే సాటిస్ఫై చేసింది ఈ సినిమా.
3 గంటలు కూర్చోవచ్చు అసలు.
నాకు టైం ఉంటే ఇంకొకసారి వచ్చి చూస్తా సినిమా, అంత బాగుంది.
కొంతమంది లాగ్ ఉందంటారు కదా.
ఆడెవడో తింగర బుసికి గడ అయి ఉంటాడు. ఈ సినిమా నేను చెప్తున్నాగా, నేను తెలుగుని, నాకు నచ్చిందంటే అందరికి నచ్చుద్ది.
ఓకే, మరి ఎవరెవరిని డామినేట్ చేశారు యాక్టింగ్లో? నాగార్జున తన ధనుష్ని చేశాడా?
యాక్టింగ్కి పేరు పెట్టేంత నాకు సీన్ లేదు, కానీ నేను తెలుగుని కాబట్టి నాగార్జున గారిని సపోర్ట్ చేస్తా.
అంటే ఏమన్నా మెసేజ్ ఇచ్చిండా బ్రో స్టోరీలో?
మెసేజ్ అంటే ఏం లేదు బాసు, ఒక స్కామ్ జరుగుద్ది, ఆ స్కామ్ నుంచి తప్పించుకోవడానికి ఒక నలుగురు బిచ్చగాళ్ళని తీసుకొస్తారు. సో అందులో ధనుష్ తప్పించుకుంటాడు, దాని ద్వారా అలా సినిమా రన్ అవుద్ది. ఇది శేఖర్ కమ్ముల గారి శైలి కాదు, కానీ డిఫరెంట్ జానర్ తీసి హిట్ కొట్టాడు, Hit block buster.
ఇటు ఇట్టే అంటారు.
మూవీలో హీరో ధనుష్, నాగార్జున కాదు, జస్ట్ ఒక క్యారెక్టర్ అంతే. ఆయన కూడా అంతే.
నాగార్జున తొక్కేశారా?
నాగార్జున తొక్కేశారు, మరి తొక్కేశారంటే తొక్కేశారని చెప్తా.
పని అయిపోయింది అయింది.
పని కాలే, విలన్ హీరో కాదు, ఇప్పుడు విలన్ వస్తాడు. విలన్ వచ్చిన తర్వాత బాగుంటుంది. కానీ బిగ్ బాస్ ఆపేసి ఇక విలన్ రోల్స్ చేసుకోవడం బెస్ట్ అన్న.
ఏం బ్రో అంటే బాలయ్య, వెంకటేష్ నాకు వీళ్ళంతా ఇట్లు కొడుతున్నారు, చిరంజీవి ఆయనకి లేదంటావా?
కానీ నాగార్జున ఎవరన్నా విలన్ సినిమా హీరో సినిమా యాడ్ చేస్తారన్నా చేయట్లేదు. కానీ ఆయన మాస్ అన్న, మాస్ అన్నప్పుడే విలన్, ఇక విలన్ అనుకుంటేనే బాగా సెట్ అవుతుంది. కానీ సినిమా మొత్తం ఓవరాల్గా ధనుష్ అన్న. కాకపోతే నాకైతే రష్మిక మందన్న బదులు ఎవరైనా పెట్టుంటే బాగుంటుంది అనిపించింది అన్న. ఆ ఊకే ఆ ఏడుపు కొట్లు సీన్లు చూడలేకపోతున్నాం. యానిమల్లో ఏడ్చింది, అంతకుముందు ఏడో ఏడ్చింది.
చాలా పీస్ఫుల్గా ఉందన్న సినిమా చూసిన తర్వాత. అంటే నాకు మైండ్ చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంత మంచి సినిమా చూశాను రా చాలా రోజులకి. నాకు ఆ మధ్యన లక్కీ భాస్కర్ చూసినప్పుడు ఆ ఫీల్ వచ్చింది, అంటే ఒక మంచి తృప్తి గల సినిమా చూశాను. సో నాకు నరకుడు ఇవన్నీ ఇష్టమే, బోయపాటి గారి సినిమాలు చూస్తాను, మన సందీప్ రెడ్డి వంగ గారి సినిమాలు చూస్తాను. బట్ ఇలాంటి సినిమాలు కూడా వస్తాయి. శేఖర్ కమ్ముల గారి సినిమాలు కూడా నాకు ఇష్టపడతాను, ఎందుకంటే ఒక లైఫ్ చెప్తారు, చెప్పే దాంట్లో ఒక సోల్ ఉంటుంది, ఒక మంచి కథ. ఒక డబ్బున్నవాడు, ఒక మిడిల్ క్లాస్ వాడు, ఒక ధనవంతుడికి, ఒక దరిద్రుడికి, ఒక బిచ్చగాడికి జరిగే స్టోరీ చాలా మంచి నరేషన్తో చెప్పారు. కొంతమంది ల్యాగ్ అంటున్నారు, లెంత్ అంటున్నారు, అవన్నీ పట్టించుకోకూడదు. ఎందుకంటే పుష్ప సినిమా 3 గంటల 40 నిమిషాలు ఎలా చూశారు? ల్యాగ్ అనేవాడు పుష్ప మొత్తం చూసే ఉంటాడుగా, యానిమల్ సినిమా 3 గంటల 20 నిమిషాలు మొత్తం చూసే ఉంటారుగా. సో అట్లా ల్యాగ్ అనే పదం తీసేయండి. ఒక సినిమా చెప్పాలనుకున్నప్పుడు, కథ చెప్పాలనుకున్నప్పుడు ఎక్కడ మొదలెట్టి ఎక్కడ దాకా వెళ్తారో డైరెక్టర్ ఇష్టం అది. సో చెప్తా, యాక్టింగ్ గురించి కూడా చెప్తాను.
ధనుష్ యాక్టింగ్ ఎలా ఉంది సార్?
ఫస్ట్ లెంత్ అనేది ప్రాబ్లం కాదు సినిమాకి. మీరు థియేటర్లో కూర్చుని 3 గంటలు కూడా ఎక్కడ బోర్ ఫీల్ అవ్వరు, ఎక్కడ ల్యాగ్ ఫీల్ అవ్వరు. ఎందుకంటే ఆ కథలో ఇన్వాల్వ్ అయిపోతాం మనం. అరే అరే నెక్స్ట్ ఏం జరుగుద్ది, నెక్స్ట్ ఏం జరుగుద్ది, ఆ ఇన్వాల్వ్మెంట్ తీసుకొచ్చారు ఒక రొటీన్ నార్మల్ స్క్రీన్ ప్లేతో. ఇదేం పెద్ద high and high graphics VFX ఉన్న సినిమా కాదు.
ధనుష్ యాక్టింగ్ ఎలా ఉంది సార్?
యాక్టింగ్ గురించి వస్తే నాగార్జున గారి గురించి ముందు మాట్లాడాలి. ఎందుకంటే నాగార్జున గారు ఒక అంటే ఆయన పాత్ర ఈ సినిమాలో అలా ఉంటుంది కానీ సినిమా మొత్తం ఉంటుంది కానీ ఒక ఇంపార్టెన్స్ లేని క్యారెక్టర్ అనుకోవచ్చు.